తెలంగాణలో ప్రస్తుతం ఆ ఐపీఎస్ ఆఫీసర్ అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తున్నారు. మోసగాళ్లకు సింహ స్వప్నంగా మారారు. మత్తుగాళ్లను చిత్తు చేస్తున్నారు. నకిలీలపైన ఉక్కుపాదం మోపుతున్నారు. ఆయననే ఐపీఎస్ అధికారి Akun Sabrwal. సినిమా పరిశ్రమను గజగజలాడిస్తున్న మొనగాడు. ఎన్ని ఒత్తిళ్లు వచ్చినా తట్టుకొని నిలబడి మత్తుగాళ్ల ముఖాలను జనానికి చూపెడుతున్నాడు. డ్రగ్స్ దందా గుట్టురట్టు చేసి హైదరాబాద్కు పట్టిన పీడను వదిలించేందుకు అకున్ కంకణం కట్టుకున్నాడు. సమాజంలో హీరోలా చలామణి అవుతూ రాత్రి వేళల్లో వారు చేస్తున్న పనులను ఆయన ధైర్యంగా వెలికితీశారు. గతంలో చాలామంది ఆఫీసర్లు తీగలాగి ఆ తర్వాత పక్కన పడేస్తే అకున్ మాత్రం మొత్తం డొంకంతా కదిలించారు. ఆయన దెబ్బకు మత్తుగాళ్ల మత్తు వదిలింది. నిజానికి అకున్ సబర్వాల్కు ఏ పని అప్పగించినా సమర్థవంతంగా నిర్వహిస్తారనే పేరుంది. రెండు వేల ఒకటిలో సివిల్స్కు సెలెక్ట్ అయిన అకున్ నిజానికి డెంటిస్ట్. మొదట అస్సాం కేడర్కు ఎంపికైన ఆయన అక్కడ కూడా తీవ్రవాదులకు వ్యతిరేకంగా పోరాడారు. తన బ్యాచ్మేట్ అయిన స్మితా సబర్వాల్ను పెళ్లి చేసుకున్న అకున్ ఆంధ్రప్రదేశ్ కేడర్కు మారారు. అనంతపురంలో మొదట బాధ్యతలు తీసుకున్న ఆయన ఫ్యాక్షనిస్టుల పనిపట్టారు. అక్కడి నుంచి వరంగల్ ఓఎస్డీగా పనిచేసిన ఆయన నక్సల్స్ నిర్మూలనకు కృషి చేశారు. ఆ తర్వాత విశాఖ జిల్లా ఎస్పీగా పనిచేసిన అకున్ అక్కడ మావోయిస్టుల నుంచి గట్టి సవాలును ఎదుర్కొన్నారు. ఆయన హయాంలో జిల్లాలో ఏకంగా ఇరవై ఎనిమిది సార్లు పోలీసులు, మావోయిస్టుల మధ్య ఎదురుకాల్పులు జరగడం విశేషం. అక్కడి నుంచి హైదరాబాద్కు వచ్చిన డీసీపీగా పనిచేశారు. సౌత్ జోన్ డీసీపీగా పనిచేసిన సమయంలో కర్ఫ్యూ కారణంగా ఆయన నెలల తరబడి రోడ్లపైనే పనిచేశారు. తెలంగాణలో గుడుంబాను నిర్మూలించాలన్న పట్టుదలతో ముఖ్యమంత్రి కేసీఆర్ సబర్వాల్కు ఎక్సైజ్ శాఖ అప్పగించారు. సీఎం నమ్మకాన్ని వమ్ము చేయని అకున్ స్వల్పకాలంలో తెలంగాణను గుడుంబా రహితంగా మార్చగలిగారు. తాజాగా డ్రగ్స్ పైన కన్నేసిన ఆయన మొత్తం గుట్టును రట్టు చేశారు. ఆయన పట్టుదలతో మొత్తం డ్రగ్స్ గ్యాంగ్లు పోలీసుల చేతికి చిక్కాయి. డ్రగ్స్ వినియోగిస్తున్న సినిమా ప్రముఖులను కూడా Akun Sabrwal రోడ్డుపైకి లాగారు. దీంతో ఎప్పుడూ లేనంతగా తెలుగు సినిమా పరిశ్రమ షేక్ అయింది. డ్రగ్స్ కంట్రోల్ డైరెక్టర్గా బాధ్యతలు కూడా నిర్వహిస్తున్న ఆయన నకిలీ మందుల ముఠాలను అరికట్టారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో పాటియాలాలో జన్మించిన Akun Sabrwal దేశంలోని పలు ప్రాంతాల్లో విద్యాభ్యాసం చేశారు. ఆయన తండ్రి ఆర్మీలో పనిచేయడం వల్ల అనేక చోట్ల చదవాల్సి వచ్చింది. Akun Sabrwal భార్య స్మితా సబర్వాల్ కూడా డైనమిక్ ఆఫీసర్గా పేరు తెచ్చుకున్నారు. కలెక్టర్గా ఆమె పనితీరును గమనించిన ముఖ్యమంత్రి కేసీఆర్ తన కార్యాలయంలో అదనపు కార్యదర్శిగా నియమించారు. అకున్, స్మితా దంపతులకు ఇద్దరు పిల్లలు. అకున్ తల్లి ఇటీవలే మరణించారు. మొత్తానికి Akun Sabrwal తన పనితీరుతో అనేక మందికి మార్గదర్శకంగా నిలుస్తున్నారు.